హాయ్ అండి, ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? ఇది నిజంగా ఈరోజు అయితే రో అమ్మాయిలు అయితే అద్దరు కొట్టారు. రోహిణి నిజంగా ఏమన్నా ఆడిందా గేమ్ అది. ఈరోజు vishnupriya తనని జీరో అనింది, నీలో ఫైర్ లేదనింది. అలాంటి అమ్మాయి పృథ్వీ మీద ఆడి గెలవడం అంటే అసలు సామాన్యమైన విషయం కాదు. పృథ్వీ కూడా ఒకసారి నువ్వు టాస్క్ ఆడి చూపించన్నాడు. ఈ గెలుపు రోహిణి నాకు తెలిసి ఎప్పటికీ మర్చిపోలేదు. ఏదైనా అంతే, సొంతంగా మనతో మన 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 స్వయం కృషితో మనం గెలిచినా సాధించినా అది డిఫరెంట్ లెవెల్. అది ఇవాళ రోహిణికి ఫస్ట్ టైం అర్థమైనట్టు అనిపించింది నాకు. అలాగే లేకపోతే vishnupriya ఏంటి, vishnupriya పృథ్వీతో content కోసం చేస్తుందా ఇదంతా, నాకేం అర్థం కావట్లే. రోహిణి అంటుంది, రోహిణితో చెప్పిందంటే నేను ఫస్ట్ nikhil కోసం ట్రై చేశాను, అది వర్కౌట్ అవ్వలేదు, తర్వాతే పృథ్వీ కోసం ట్రై చేశాను అనేసి మాట్లాడుకుందాం ఆ టాపిక్ వచ్చినప్పుడు. అలాగే yashmi అయితే ఆ ఆటో టాస్క్లో సూపర్గా చేసింది. ఇంకా అవినాష్, తేజ వీలైనప్పుడల్లా ప్రతిసారి వాళ్ళు ఆడిన ప్రతి గేమ్ని గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని ఒక స్టాంప్ వేసి ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అక్కడ గ్రూప్ గేమ్ లేకపోయినా దాని గురించి కూడా మాట్లాడితే ఆ టాపిక్ వచ్చినప్పుడు. సో ఫస్ట్ అయితే మనం ఆటో టాస్క్ మాట్లాడుకుందాం. ఆటో టాస్క్ ఏంటంటే ఆటోలో చివరి వరకు ఎవరు ఉంటారో వాళ్ళకి ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి, ఫస్ట్ పడిపోయిన వాళ్ళకి టెన్ పాయింట్స్ వస్తాయి అనమాట. సో ఏం మాట్లాడుకుంటారు, ఆటో ఎక్కింది ఆటో ఎక్కిన వెంటనే vishnupriya yashmiని తోసేయడానికి ట్రై చేస్తుంది. yashmiకి అర్థమైపోయింది yashmi దగ్గర స్ట్రెంత్ లేదు vishnupriyaని తట్టుకోవడానికని. అప్పుడు సంచాలకుని అడుగుతుంది, సంచాలక్ గేమ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు అప్పుడే నన్ను తోసేస్తున్నారు అనేసి. సో సంచాలక్ వచ్చేసి నబీల్ అనమాట, అప్పుడే తోయకూడదు అని చెప్తాడు. సో అక్కడ ఏం జరుగుతుందంటే yashmiకి విష్ణుకి రోహిణి పృథ్వీకి తక్కువ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కువ పాయింట్స్ ఉండేది రోహిణికి అవినాష్కి. vishnupriya ఫస్ట్ కాన్వర్జేషన్ స్టార్ట్ చేస్తుంది, ఎక్కువ పాయింట్స్ ఉండే వాళ్ళని తీసేస్తే మనకి యూజ్ అవుతుంది తోసేద్దామని అంటది. కానీ పృథ్వీ ఒప్పుకోడు, ఎందుకంటే పృథ్వీ కామ్గా ఉంటాడు. ఈసారి అటాక్ అవతల సైడ్ నుంచి వచ్చేదాకా వెయిట్ చేయాలని పృథ్వీ అనుకుంటాడు అనమాట. సో ఫస్ట్ రోహిణి ఏం చేస్తుంది, వెనకాల సీట్లో ఉంటుంది, పృథ్వీ ఇంకా తేజ మధ్యలో సీట్లో ఉంటారు. రోహిణి ఏమనుకుంటుందంటే తేజ హెల్ప్ తీసుకొని పృథ్వీని తోసేయాలి అనుకొని ముందుకు రావడానికి ట్రై చేస్తుంది అక్కడ. సో అప్పుడు ఏమవుతుంది, తేజతో అంతకుముందే yashmi అంటది, తేజ నీకు పాయింట్స్ కావాలా స్ట్రెంత్ కావాలా అంటే, ఇప్పుడు తేజ కనుక ఒకవేళ రోహిణిని తోసేసాడు అనుకో, హెల్ప్ చేశాడు అనుకో, తేజకి ఎక్కువ పాయింట్స్ ఉంటాయి రోహిణి కంటే, ఎందుకంటే రోహిణి కూడా తేజకి దగ్గర దగ్గరలోనే ఉంది కదా. సో అవన్నీ ఆలోచించుకొని రోహిణి ఎప్పుడైతే పృథ్వీని తోయడానికి వస్తుందో తేజ హెల్ప్ చేయడు, తెలివిగా స్కిప్ చేస్తాడు అక్కడ తేజ. అంటే హెల్ప్ చే రోహిణికి హెల్ప్ చేస్తున్నాను అన్నట్టు నటిస్తూనే అక్కడ హెల్ప్ చేయడు. అక్కడే అవినాష్ prerana చూస్తూ ఉంటారు, తేజ నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు చేయి హెల్ప్ చేయి హెల్ప్ చేయని. మనకి అది లైవ్లో ఉంటుంది కదా, ఇక్కడ కట్ చేశాడు అవినాష్ అనేది, తేజ చూసుకో చూసుకో అంటుంటాడు, రోహిణి రారా హెల్ప్ చేయరా హెల్ప్ చేయరా అంటుంటుంది తేజ, తేజ చేయడు అనమాట. ఈ లోపల yashmi vishnupriya వచ్చేస్తారు కదా, తేజాని ఇంకా రోహిణిని ఫస్ట్ తేజాని తోసేస్తారు, తర్వాత రోహిణిని తోసేస్తారనమాట. సో అక్కడ అక్కడ gautham అవినాష్ అంటూ ఉంటాడు అనమాట, చూసావా వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనేసి. యాక్చువల్గా మళ్ళీ వీళ్ళే చెప్తుంటారు ఒక సైడ్ నుంచి, ఎవరు తేజ ప్రే prerana అవినాష్ రోహిణికి ఎందుకు హెల్ప్ చేయట్లేదని అడుగుతారు మళ్ళీ అబ్బాయి వచ్చిన తర్వాత. సో తర్వాత రోహిణిని కూడా అడుగుతాడు, వాడు నీకు హెల్ప్ చేయలేదంటే ఏమోరా నాకు చేయలేదు, వాడిని వాడికి నేను సైగలు కూడా చేశాను, వాడు ఏం కదలలేదు. ఇది నేను లైవ్లో కూడా యాడ్ చేస్తున్నాను, వాడికి సైగలు చేశాను వాడేం కదలలేదు, వాడు చూస్తూ ఉన్నాడు, నాకేం అర్థం కాలేదు, మేబీ ఇండివిజువల్ గేమ్ ఆడాలని డిసైడ్ అయ్యాడేమో. అక్కడ తేజ దొరికిపోయాడు రోహిణికి అవిదే రోహిణికి అవినాష్కి preranaకు అనమాట. ఇంకా అక్కడ నుంచి కొంచెం డల్గా ఉంటాడు తేజ చాలాసేపు, అరే దొరికిపోయానే అన్నట్టుగా.
తర్వాత వచ్చేసరికి వీళ్ళ ముగ్గురు, వీళ్ళ ముగ్గురులో ఏంటి ఇప్పుడు yashmi బాధ ఏంటి, yashmi నేను నీకు నిన్న హెల్ప్ చేశాను కదా, దాంట్లో అదేంటి పట్టు వదలనే ఏదో ఉంది కదా, ఆ టాస్క్లో హెల్ప్ చేశాను కదా, నువ్వు నన్ను ఎందుకు తోస్తావు అని. యాక్చువల్గా పృథ్వీ ఏమంటాడంటే నాకు ఫిఫ్టీ పాయింట్స్ కావాలి, మీ ఇద్దరు చూసుకోండి అంటాడు. సో vishnupriya yashmi చూసుకుంటూ తోసుకుంటూ ఉంటారు, కానీ మధ్యలో పృథ్వీ కూడా లేసి yashmi yashmiని తోసేస్తాడనమాట. అప్పుడు yashmi హర్ట్ అవుతుంది, ఇది ఎందుకు వీడెందుకు వస్తున్నాడు, మేమిద్దరం తోసుకుంటున్నాం కదా, అట్లీస్ట్ వీడు నాకు హెల్ప్ చేయకపోయినా పర్లేదు నన్ను ఎందుకు తోస్తున్నాడు అనేది ఆ అమ్మాయి ఫీలింగ్. యాక్చువల్గా పృథ్వీ ఏమంటాడంటే తర్వాత అడిగినప్పుడు నాకు మీ ఇద్దరు నన్ను అటాక్ చేయడానికి వస్తున్నారేమో అని నేను అనుకున్నాను అనేసి పృథ్వీ yashmiతో అంటాడు అనమాట. అక్కడ yashmiని తోసేస్తాడు. అక్కడ yashmi బాధ ఏంటంటే ఇప్పుడు yashmiని తోసేస్తాడు, ఇప్పుడు పృథ్వీ కానీ yashmiని తోయకపోతే yashmiకి లీస్ట్ పాయింట్స్ అయిపోతాయి. ఒకవేళ పృథ్వీ కానీ yashmi yashmiని కాదు విష్ణుని, వీళ్ళిద్దరు పేర్లు కొంచెం కన్ఫ్యూజ్, పృథ్వీ కానీ విష్ణుని తోసేస్తే అప్పుడు పృ విష్ణు yashmi సేమ్ పాయింట్స్లో ఉంటారు. ఒకవేళ పృథ్వీ విష్ణు కాంప్రమైజ్ అయ్యి ఒకవేళ పృథ్వీ దిగేశాడు అనుకోండి, అప్పుడు విష్ణుకి ఎక్కువ పాయింట్స్ ఉంటాయి, yashmi గేమ్లోంచి అవుట్ అయిపోవాలన్నమాట. అది yashmi బాధ అక్కడ. ఇప్పుడు ఆడండిరా చూస్తాను, మీ ఇద్దరు ఆడండిరా చూస్తాను, మీ ఇద్దరు ఆడండిరా చూస్తాను అంటది. అంటే విష్ణుని తోసేయమని అమ్మాయి ఫీలింగ్, ఎందుకంటే అప్పుడు ఇద్దరు సేమ్ ఉంటారనేసి. ఈ లోపల రోహిణి కూడా అందుకుంటుంది, వాళ్ళు ఎందుకు ఆడతారు, వాళ్ళిద్దరూ కాంప్రమైజ్ అవుతారు, ఆ అమ్మాయికి నాకంటే నువ్వే ప్రయారిటీ కదా అని అనింది, ఎందుకు ఆడుతుంది. యాక్చువల్గా అక్కడ చాలా జరిగినట్టుంది, మనకేం బిగ్ బాస్ వేయలేదు అంతా అంతే. బిగ్ బాస్కి నచ్చిన కంటెస్టెంట్స్కి మధ్య ఏమన్నా గొడవలు జరుగుతుంటే అవన్నీ మనకు వేయరనమాట. vishnupriya అన్నట్టుంది రోహిణిని, నువ్వు జీరో లాస్ట్ సీజన్లో కూడా సరిగ్గా ఆడలేదు అనేసి నామినేషన్స్లోకి రావు అవన్నీ తర్వాత వాళ్ళ మాటలను బట్టి అర్థమైంది. సో అవేమీ అయ్యలేదు. ఆ పిల్ల అంటది అనమాట, ఎవరు రోహిణి అంటది, రోహిణిని నువ్వు నీ క్యారెక్టర్ తెలుస్తుంది అనేసి vishnupriya అంటది ఒక మాటలో. అప్పుడు ఇంకా అమ్మాయి అంటది క్యారెక్టర్ క్యారెక్టర్ గురించి మాట్లాడబాకు, నువ్వేంటో నాకు తెలుసు, నువ్వే చెప్పావు ఫస్ట్ nikhilకి ట్రై చేశాను, నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ ఎందుకున్నావో నాకు తెలుసులే, క్యారెక్టర్ క్యారెక్టర్ అనబాకు, నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ ఎందుకున్నావో నాకు తెలుసు, ఫస్ట్ nikhilకి ట్రై చేసావు, అది కుదరక మళ్ళీ పృథ్వీతో పృథ్వీకి ట్రై చేశాను అంటే నిజంగా నాకు ఆ మాటని ఏం మాట్లాడాలో అర్థం కాలే. ఏ నేనేమో తను అబద్ధం చెప్తున్నా, అబద్ధం కాదు కానీ గబుక్కున అనేసిందేమో నోరు జారు అనుకున్నా. తర్వాత వచ్చి అంటదనమాట, అంటే తర్వాత vishnupriya అక్కడ అప్పుడే అక్కడ nikhil బాత్రూంలోంచి బయటకు వస్తుంటాడు, ఇదేంద్రా బాబు మళ్ళీ ఇంకో అమ్మాయితో లింక్ అన్నట్టుగా ఏంటి నా పేరు వచ్చింది అంటుంటాడు. అంటే ఆల్రెడీ ఓ పక్క సీత, సోనియా, yashmi, మళ్ళీ ఇప్పుడు విష్ణు ఏంట్రా అన్నట్టు పెట్టాడు ఎక్స్ప్రెషన్ అక్కడ. నిజంగా అది భలే ఫనీ అనిపించింది. లోపలికి వెళ్తారు, మళ్ళీ తర్వాత కూడా కాసేపు మాట్లాడుకుంటారు ఏదేదో. బట్ నాకు అర్థమైంది ఏంటంటే vishnupriya జెన్యూన్గా చెప్పింది. ఎందుకంటే రోహిణి అడుగుతుంది, నువ్వు చెప్పావా లేదా నాకు, నువ్వు చెప్పావా లేదా ఈ మాట, నువ్వు చెప్పావా లేదా అంటే content కోసం చేస్తుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు vishnupriya అయితే. సో అట్లా ఫైనల్గా ఆ టాస్క్లో పృథ్వీ vishnupriya అని తోసేస్తాడు. yashmiకి విష్ణుకి సేమ్ పాయింట్స్ ఉంటాయి, పృథ్వీ టాప్లోకి వెళ్తాడు, వీళ్ళిద్దరూ సెకండ్ థర్డ్ ఉంటారు అనమాట. ఎవరు తేజ ఇంకా రోహిణి. నెక్స్ట్ ఇంకో టాస్క్ పెడతారు, ఏదో వాటర్ గ్లాసెస్ అవంతా ఒక మేజ్లోంచి తీసుకెళ్ళి పెట్టాలి. ఆ టాస్క్లో ఏమవుతుందంటే ఆ టాస్క్లో హైయెస్ట్ రోహిణికి వస్తుంది. అక్కడ వాటర్ అయిపోతాయి గ్లాసెస్లో. అప్పుడు లాస్ట్ మినిట్లో ఏం చేస్తాడు పృథ్వీ అడుగుతాడు వాటర్ తీసేసి పడేయచ్చా అనేసి. పడేయచ్చా అని అడిగినప్పుడు అప్పుడు చేత్తో టచ్ చేయకూడదని prerana చెప్తుంది అనమాట. prerana చెప్పగానే ఇంకా vishnupriya తెడ్డేదో ఇచ్చుంటారు కదా, దాంతో yashmiవి తేజావి పడేస్తుంది అనమాట. సో అక్కడ yashmi హర్ట్ అవుతుంది, నాది ఎందుకు పడేసావు, ఇప్పుడు నాది తేజాది ఎందుకు పడేసాను అని ఫస్ట్ తేజ గొడవ చేస్తాడు. ఫస్ట్ తేజాది పడేస్తుంది. తేజాది పడేసినప్పుడు అదేంటి నాది పడేస్తున్నావు యష్మిని పడేయలేదు అంటే నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అని గొడవ చేస్తాడు. ఇంకా విష్ణు భయపడివేసి గ్రూప్ గేమ్ అనగానే యష్మిది కూడా పడేస్తుంది. సో దాని మీద కొంచెం డిస్కషన్ జరుగుతుంది. అక్కడ యాక్చువల్గా vishnupriya ఏమనుకుంటుంది అంటే తేజాది తనది ఈక్వల్గా ఉంటుంది దూరం నుంచి చూసినప్పుడు, ఇప్పుడు కానీ తేజాది కానీ ఆ వాటర్ పోసేస్తే vishnupriya లీస్ట్ వస్తుంది అని తను ఆలోచించి తేజాని తోసేస్తుంది అనమాట. తేజాని తోసేసిన తర్వాత తేజ గొడవ ఏంటంటే నేను సెవెన్ గ్లాసెస్ వాటర్ పట్టుకొస్తున్నా, నేను పోసుంటే నేను టాప్కి వెళ్ళిపోయి ఉండేవాడిని, నువ్వు పృథ్వీ కోసం చేసావని ఆ అబ్బాయి ఫీలింగ్ అనమాట. యాక్చువల్గా అమ్మాయి vishnupriya vishnupriya కోసమే చేస్తుంటుంది. vishnupriya అది కానీ పోసేస్తే తేజ ఫోర్త్ ఉంటాడు, నేను థర్డ్కి వెళ్తానని అమ్మాయి అనుకుంటుంది. కానీ అవి తీసేసినా కానీ అమ్మాయి ఫోర్త్లో ఉంటుంది, తేజ థర్డ్లో ఉంటాడు అనమాట. yashmi ఇంకా అబ్బాయి ఆ మాట అన్నాడు కదా, గ్రూప్ గ్రూపిజమా మీరు గ్రూప్సా యష్మిది పడేవా అనేసరికి ఇంకా యష్మిది కూడా పడేస్తుంది. yashmi ఇంకా లాస్ట్ అవుతుంది. yashmi బాధ ఏంటంటే నాకు చెయ్యి నొప్పితో నేను ఆ లాస్ట్ దాకా తీసుకొచ్చాను, నాదెందుకు పడేసావు, నా నేను కనీసం అయ్యన్న పోసుంటే నేను ఏదో ఒక పొజిషన్లో ఉండేదాన్ని కదా అనేసి ఆ అమ్మాయి ఇంకా లోపలికి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకొని ఒకటే వస్తుంది అనమాట. ఎందుకంటే ఆ రెండు రౌండ్స్లో ఇందాక రౌండ్లో పృథ్వీ తోసేస్తాడు అమ్మాయిని, ఈ రౌండ్లో vishnupriya తోసేస్తుంది. సో ఇంకా అమ్మాయి కొంచెం ఎమోషనల్గా ఏడ్చుకొని బయటకు వచ్చేస్తుంది, నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు అన్నట్టుగా. తర్వాత వచ్చేసి నాకు ఇక్కడే yashmi నచ్చలా, గేమే కదా ఓడిపోయింది ఎందుకు ఏడవడం, ఏమవుతుంది మహా అయితే ఈ వీక్ ఎలిమినేషన్ రౌండ్లో ఉంది, ఎలిమినేట్ అయితే ఏమవుతుంది, సి మనము స్ట్రాంగ్గా ఉండాలి, గెలుపు ఓటమి అవన్నీ అసలు పట్టించుకోకూడదు. ఎలిమినేట్ అయితే అదేమి ఎండ్ ఆఫ్ the world కదా, అప్పుడే అదే మన క్యారెక్టర్ని చూపిస్తుంది. పృథ్వీ చూడండి ఎన్ని నామినేషన్లు ఎన్ని గొడవలు జరిగినా తను ఉన్నది ఉన్నట్టుగా అట్లా స్ట్రాంగ్గా ఉంటాడు. పోతే పోతాం ఇంటికే కదా వెళ్తారు, ఎక్కడికో వెళ్ళరు కదా, ఏం జైలుకి అట్లా వెళ్ళరు కదా, ఇంకా ఇంటికి వస్తారు, రియల్ వరల్డ్లోకి వస్తారు కదా. అది నచ్చలా ఎలిమి గేమ్ ఓడిపోయినందుకు ఏడవడం ఏంటి ఇవంతా అసలు ఎమోషనల్, అంత ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు, గేమే కదా అది, ఓడిపోతే ఏమవుతుంది, మీ ఇంటికి నువ్వు వెళ్తావు అంతే కదా, దానికి ఎందుకు అది ఏదో ఒక వారం వెళ్ళాలి కదా. సో అది మెంటల్గా రెడీగా ఉంటే బెటర్, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలని నాకు అనిపించింది yashmi అక్కడ చూస్తే. ఆ తర్వాత ఫైనల్ రౌండ్ అది ఇసుకది సీసా మీద కుండలు పెట్టి బ్యాలెన్స్ చేయాలి ఇసుక. ఆ రౌండ్లో vishnupriya yashmi ఉండరు అనమాట. yashmi సంచాలక్. ఇక్కడ yashmi నాకు అర్థం కాలే yashmi స్ట్రాటజీ ఏంటి అనేసి. ఎందుకు అంటే నాకు ఎందుకు అమ్మాయి రోహిణికి కొంచెం హెల్ప్ చేయాలి అన్నట్టుగా చూసింది కొన్ని రౌండ్స్లో అనిపించింది. ఎందుకంటే తను తన దగ్గరికి రోహిణి వచ్చి ఓదారుస్తుంది. అవినాష్ రోహిణి ఏమనుకుంటారంటే ఇప్పుడు yashmi ఎలిమినేట్ అయిపోయింది కదా, yashmi పాయింట్స్ ఎవరికన్నా ఇవ్వాల్సి వస్తుంది అంటే ప్రీవియస్ సీజన్లో అలా జరిగిందంటే వాళ్ళే డిస్కస్ చేసుకుంటారు, yashmi ఆ పాయింట్స్ ఎవరికి ఇస్తుందో అనేసి. ఇంకా యష్మిని కాకపట్టడానికి వచ్చేసారు ఇద్దరు, రోహిణి అవినాష్, prerana. prerana కూడా prerana నిజంగా చాలా అంటే చాలా నాకు కన్నింగ్ అనిపిస్తుంది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ప్లాన్ ఏంటి తెలుసా, ఒకవేళ రోహిణి విన్ అయితే కెప్టెన్గా ఏమన్నా నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్కు అంటే స్వాపింగ్ పవరో సేవింగ్ పవరో ఉంటుందేమోనని ఆ అమ్మాయి ఫీలింగ్ ఏమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయి ఇవాళ nikhilతో కూడా చెప్తుంది లైవ్లో, నాకు yashmi తీసేయంగానే చాలా కోపం వచ్చేసింది, హార్ట్ బ్రేక్ అయిపోయింది మొన్న నా టీషర్ట్ చింపంగానే అని ఒక కాన్వర్జేషన్ స్టార్ట్ చేసింది అనమాట nikhilతో. సో నిజంగా నాకు అనిపించింది ఏంటో నాకు అక్కడ అర్థం కావట్లేదు, నేను అట్లా అనిపించింది prerana చూస్తే నాకు. బట్ preranaకి రోహిణి అవ్వాలని ఉందన్నమాట చీఫ్. సో మనకి ఇక్కడ చూపించలేదు కానీ ఎపిసోడ్లో లైవ్లో రోహిణి అంటుంటుంది, అరే vishnupriya నిన్ను అట్లా తోసేయడం నాకు నచ్చలేదు లాస్ట్లో వాళ్ళిద్దరు కలిసి, అంటే ఏంటి ఈ పాయింట్లు ఏమన్నా రోహిణికి ఇస్తుందేమో అన్నట్టుగా అమ్మాయి. నిజంగా ఎంత తెలివైన వాళ్ళంటే అవినాష్ రోహిణి. రోహిణిని రో అవినాష్ అడుగుతున్నాడు అనమాట yashmiని, yashmi నువ్వు తేజ నువ్వు తేజాని ఎందుకు తోసావు, పృథ్వీని ఎందుకు తోయలేదు? అసలు ఈ క్వశ్చన్ రోహిణిని అడిగాడా, రోహిణి నువ్వు పృథ్వీని ఎందుకు తోసావు, తేజాని ఎందుకు తోయలేదు అనేసి. ఇప్పుడు ఆ అబ్బాయి గ్రూపిజం అని మాట్లాడుతున్నాడు, గ్రూపిజం నీకు ఒక సైడే కనిపిస్తుంది, రెండో సైడ్ కనిపించట్లేదా? మరి రోహిణిని అడిగి ఉండొచ్చు కదా సేమ్ క్వశ్చన్, రోహిణి నువ్వు పృథ్వీని ఎందుకు తోసావు, తేజాని ఎందుకు తోయలేదు అనేసి. అబ్బాయి ఏంటి ఇక్కడ ప్రూవ్ చేయాలనుకుంటున్నాడు అనమాట, నువ్వు పృథ్వీని కదా తోయాలి స్ట్రాంగ్ కదా అంటే, నేను పృథ్వీని ఎందుకు తోస్తాను, పృథ్వీకి లీస్ట్ పాయింట్స్ ఉన్నాయి, హైయెస్ట్ పాయింట్స్ ఉండేది రోహిణికి తేజ కదా, మేము ముందే మాట్లాడుకున్నాము, మరి అట్లాంటప్పుడు నువ్వు విష్ణుని తోయాలి కదా అంటాడనమాట. విష్ణు మెగా చీఫ్ అయింది కదా ఆల్రెడీ, ఆ అమ్మాయినన్నా తీసేసి ఉండొచ్చు కదా అంటే, ఆడ నేను ఆటో ఎక్కినప్పుడే నన్ను తోసేసింది, అప్పుడు నాకు అర్థమైపోయింది నా స్ట్రెంత్ ఏంటో, నేను వీక్ ఎంత వీకో ఇక్కడ ఉండే వాళ్ళల్లో, నేను కనుక విష్ణుని నా ఒక్కదానితో ఎవరు సపోర్ట్ లేకుండా తోయడానికి చూస్తే నన్నే బయటకు తోస్తుంది, అందుకని నేను ఊరుకున్నాను. నేను తేజకు కూడా చెప్పాను, తేజ హెల్ప్ తీసుకుని అయినా తోద్దాం అనుకున్నాను, మళ్ళీ నాకు తేజాని కూడా తేజాని కూడా నేను తోద్దాం అనుకున్నాను, నేను ఒక్కదాన్ని తేజాని తోయలేనని నాకు అర్థమైంది, అందుకే నేను తోయలేదు తేజాని. సో నాకు అక్కడ ఎవ్వరు సపోర్ట్ లేకుండా నేను అక్కడ ఎవరిని తోయలేనని నాకు అర్థమైంది. పైగా నాకు పృథ్వీ విష్ణు వెళ్ళడం ఇష్టం లేదు, ఎందుకంటే రోహిణికి తేజాకి హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయి, వీళ్ళు వెళ్ళినా నాకు వేస్ట్, హైయెస్ట్ పాయింట్ ఉండే వాళ్ళు లీస్ట్ రావాలన్నది నా ప్రయారిటీ అనేసి అమ్మాయి క్లియర్గా చెప్పింది. ఇంకేం మాట్లాడలేదనమాట. అవినాష్ ఇంకా ఎన్ని క్వశ్చన్స్ అడిగాడు తెలుసా, అట్లా ఎందుకు చేసావు, ఇట్లా ఎందుకు చేసావు, వాళ్ళని ఎందుకు తోయలేదు, వీళ్ళు మళ్ళీ లోపలికి పోయేసి ఇదంతా గ్రూప్ గేమ్ అని డిస్కషన్ అనమాట. ఎవరు మన టేస్టీ తేజ, రోహిణి, gautham, gautham చెప్పడం ఇదంతా గ్రూప్ గేము, వాళ్ళు ఒప్పుకోరు గ్రూప్ గేమ్ అంటే. అక్కడ nikhil, పృథ్వీ, yashmi ఒక గ్రూప్ గేము, మళ్ళీ yashmi prerana ఇంకో గ్రూప్ గేమ్. ఈ నిజంగా గ్రూప్ గేమ్ ఉంది లేదని నేను చెప్పట్లే, ఇంకా ప్రతిదీ గ్రూప్ గేమ్ అంటే ఎట్లా? ఇప్పుడు కొన్ని గేములు గ్రూప్గా లేనిదే ఆడలేరు. ఈ గేమ్ ఇద్దరు ఇద్దరు కలిసి తొయ్యాలి, ఒక్కళ్ళు తొయ్యలేరు ఆ గేమ్లో. నిజంగా yashmi ఒక్కళ్ళని ఎవరినైనా తొయ్యగలదా ఆ నలుగురిలో? vishnupriyaని తోయలేదు, టేస్టీ తేజాని తోయలేదు, రోహిణిని తోయలేదు, పృథ్వీని తోయలేదు. డెఫినెట్గా అమ్మాయికి హెల్ప్ లేకుండా ఎవరిని తోయలేదు. పైగా వాళ్ళు చెప్పిన పాయింట్ కూడా వ్యాలిడ్. ఏం చెప్తున్నారు, హైయెస్ట్ ఉండే వాళ్ళని తోసేస్తే మేము లీస్ట్లో ఉండేవాళ్ళం హైయెస్ట్లోకి వస్తాము అనేసి వాళ్ళు చెప్తున్నారు. సో నిజంగా వీళ్ళు అవినాష్ ప్రే అవినాష్ తేజ, రోహిణి అయితే ఇంక వాళ్ళని గ్రూప్స్ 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 అని కావాలని స్టాంప్స్ వేస్తున్నారు, ఆడియన్స్కి వెళ్ళాలి ఆడియన్స్కి వెళ్ళాలి అనేసి. అదైతే నాకు అస్సలు నచ్చలేదు. నాకు వాళ్ళు చాలా కన్నింగ్, అవినాష్ మరీ చాలా కన్నింగ్ అనిపించింది, అందరికంటే ఎక్కువ కన్నింగ్ అవినాష్ అనిపిస్తుంది. సో ఆ తర్వాత లాస్ట్లో ఒక టాస్క్ పెడతారు. ఆ టాస్క్లో vishnupriya yashmi ఎలిమినేట్ అనమాట. ఆ టాస్క్కి yashmi సంచాలక్ అనమాట. సో యష్ yashmi అక్కడ ఇసుక పోయాలన్నమాట. ఇసుక పోయాలి అన్నప్పుడు ఫస్ట్ వచ్చేసి nikhilని gautham పిలుస్తుంది. nikhil ఏమో తన టూ స్కూప్స్ వచ్చేసి తేజాకేస్తాడు, gautham ఏమో టూ స్కూప్స్ వచ్చి పృథ్వీకి వేస్తాడు అనమాట. నెక్స్ట్ రౌండ్లో preranaని vishnupriya పిలుస్తుంది. prerana ఏం చేస్తుంది తెలుసా, ఒక్కొక్క స్కూప్ తేజాకి ఒక స్కూప్ పృథ్వీకి అయిపోతుంటే ఆపుతాడు gautham, ఆపుతాడు, yashmi ఆపుతుంది. అయినా అమ్మాయి ఆగదు, వేస్తుంది. ఆ అమ్మాయి ఏంటంటే తెలివిగా ఒక ఛాన్సే ఉంటుందేమో, నేను ఎవరికి సపోర్ట్ చేస్తున్నానో తెలియకూడదు అనుకుందేమో అని నాకు అనిపించింది. ఎంతసేపటికి ఆపినా కూడా ఆగదు అమ్మాయి, కావాలని వేసేస్తుంది ఇద్దరికి చెరొక స్కూపు. అప్పుడు నబీల్ అర్థం చేసుకున్నాడు. నబీల్ అడుగుతాడు, నువ్వు ఎవరికి వేయాలనుకుంటున్నావు, ఒకవేళ నీకు ఛాన్స్ ఉంటే, నీకు తెలిసి ఉంటే నువ్వు టూ స్కూప్స్ ఎవరికి వేస్తావు అంటే చాలాసేపు చెప్పదు. ఆ తర్వాత చెప్తుంది, ఓకే నేను తేజాకి వేయాలనుకుంటున్నాను టూ స్కూప్స్ అనేసి. సో అప్పుడు అవినాష్ gautham షాక్ అవుతారు, ఏంటి ఏమై తేజకి వేయాలనుకుంటుందో అన్నట్టుగా అవినాష్ అయితే భలే షాక్ అవుతాడు అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి సరే ఈ రౌండ్ క్యాన్సిల్ అంటది. క్యాన్సిల్ అంటే ఎట్లా yashmi, అక్కడ పృథ్వీ ఎక్కువ వెయిట్ బేర్ చేస్తున్నాడు కదా, అబ్బాయికి పడాల్సిన ఇసుక కాదు కదా అనేసి నబీల్ బాగా ఆర్గ్యూ చేస్తాడు. అక్కడ yashmi కొంచెం కన్ఫ్యూజ్ అయిందేమో అనిపించింది, లేదా ఇద్దరికి ఈక్వల్గా ఉంది కదా అందులో ఏముందులే అనుకుందేమో కానీ, బట్ అక్కడైతే ఒక స్కూప్ తీసేయాలి లేదా ఒక స్కూప్ ఇంకొకరికి యాడ్ చేయాలి, ముగ్గురికి రోహిణి కన్నా యాడ్ చేసి ఉండాలి. సో తను చేయలేదన్నమాట. నెక్స్ట్ రౌండ్ వచ్చేసి అవినాష్ని vishnupriya అని అనుకుంటా పిలిచేది. అవినాష్ పోయి టూ స్కూప్స్ వేయిద్రా వేయిద్రా అంటే పృథ్వీకి వేసేస్తాడు టూ స్కూప్స్. అప్పుడు కూడా yashmi కన్ఫ్యూజ్ అవుతుంది. ఇంకా అప్పుడు విష్ణు అప్పుడు అందరు గొడవ చేస్తారు, నబీల్ ఇంకా nikhil అందరు గొడవ చేస్తారు. అప్పుడు ఓకే నేను నెక్స్ట్ రౌండ్లో దీన్ని బ్యాలెన్స్ చేస్తానని నెక్స్ట్ రౌండ్లో మెర్లి prerana అని పిలిస్తే అప్పుడు చెరొక స్కూప్ వేస్తుంది. అప్పుడు ఏంటంటే పోయిన రౌండ్లో ఒకరికి ఇంకొక రౌండ్లో ఒకరికి ఇద్దరిద్దరికి టూ టూ వేసినట్టు అనమాట. సో అట్లా ఏమవుతుందంటే స్టార్టింగ్ రౌండ్స్ అంతా ప్ర పృథ్వీకి ఇంకా తేజాకి ఎక్కువ ఇసుక పడుతుంది, రోహిణికి పడదు. అసలు ఫస్ట్ టూ రౌండ్స్ అసలు రో రోహిణికి ఇసుక పడదు అనమాట. పాపం వాళ్ళు చాలాసేపు బజర్కి బజర్కి మధ్య బిగ్ బాస్ ఎంత గ్యాప్ ఇచ్చాడు, నాకు అప్పుడు అనిపించింది బిగ్ బాస్ ఖచ్చితంగా రోహిణిని విన్ చేయాలనుకుంటున్నాడు అని. అంతసేపు ఉండేసరికి వాళ్ళు ఆ పొజిషన్లో ఉండలేకపోయారు. నిజంగా టేస్టీ తేజ అయితే ఎంత బాగా ఆడాడు అనిపించింది ఆ అబ్బాయి వెయిట్కి అబ్బాయికి సూపర్గా అంటే సూపర్గా ఆడాడు. సో తను వీలైనంత ట్రై చేశాడు, పాపం వదిలేశాడు. అప్పటి నుంచి తను వదిలేసిన తన దగ్గర నుంచి ఇసుక రావడం స్టార్ట్ అయిందనమాట రోహిణికి. సో అప్పుడు ఇద్దరికి ఒక పాయింట్లో ఇద్దరికి ఈక్వల్ అమౌంట్ ఆఫ్ ఇసుక ఉంది ఇద్దరు కుండల్లో. కానీ రోహిణికి బాగా ఆడింది అనిపించింది. పృథ్వీ ఇంకా ఆడలేకపోయాడు, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి తను పొజిషన్ బాగాలేదు, తను వంగోని ఇట్లా ఒక కాలు మీద తన వెయిట్ అంతా వేస్తాడు. అలా కాకుండా రోహిణిలాగా నుంచొని ఉండుంటే అదొక రకంగా ఉండేది. పైగా స్టార్టింగ్ అంతా ఫస్ట్ టూ త్రీ బజర్స్ వరకు చాలా ఎక్కువ టైం ఇచ్చి అప్పుడంతా ఇసుకని హోల్డ్ చేసి హోల్డ్ చేసి ఒక కాలుతో తనకి ఎక్కువ స్టామినా పోయింది. అక్కడ పృథ్వీ ఏం తక్కువ ఆడలేదు. పృథ్వీ యాక్చువల్గా విన్ అవ్వాల్సిన గేమ్ బిగ్ బాసే కావాలని బజర్కి బజర్కి అంత గ్యాప్ ఇచ్చి నాకు రోహిణిని గెలిపించాడేమో అనిపించింది. అయితే రోహిణి ఎఫర్ట్స్ని కూడా నేను తక్కువ చేయను, ఆ అమ్మాయి కూడా చాలా బాగా ఆడింది. ఆడిన తర్వాత ఏడుస్తుంది, నేను జీరోని కాదు నాలో ఫైర్ ఉంది, నేను నా సొంతంగా మెగా చీఫ్ అయ్యాను. నిజంగా అదైతే సూపర్, నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా ఏదైనా సక్సెస్ మన సొంతంగా మనం సాధిస్తే అది డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
సో అప్పుడు vishnupriya వచ్చి sorry Rohini, you are hero, నేను అది నా మీనింగ్ అది కాదు, నేను ఆ విధంగా అనలేదు, అన్నాను కానీ ఆ మీనింగ్ అయితే అది కాదు, అది నేను I didn't really mean it అని చెప్తుంది. అది కూడా బాగా అనిపించింది. పృథ్వీ అయితే చాలా ఏడ్చాడు. అక్కడ పృథ్వీ ఎందుకు ఏడ్చాడని నాకు అనిపించింది అంటే రోహిణి చేతిలో ఓడిపోవడం తను తీసుకోలేకపోయాడు, ఒక అమ్మాయి చేతిలో నేను ఓడిపోవడం ఏంటి అన్నట్టుగా అనిపించింది. మరి అదో కాదో నాకు తెలీదు, చూడాలి, లైవ్ చూస్తే తెలుస్తుంది. కానీ పృథ్వీ నిజంగా చాలా అంటే చాలా ఎఫర్ట్స్ ఇచ్చాడు, రోహిణి కూడా బాగా ఇచ్చింది. నిజంగా ఎపిసోడ్ అంతా చూడడానికి బాగా అనిపించింది. సో అదనమాట ఈ ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.